తెలంగాణలో ప్రజల ఇలవేల్పు, పాత నైజాం ప్రాంతం ఏదైతున్నదో వాళ్ళందరూ ఇలవేల్పు వేములవాడ రాజన్న. సాధారణ భక్తులకు అసలు ప్రపంచంలో ఎక్కడ కూడా కోడె మొక్కు లేదు. అలాంటి కోడె మొక్కున్న రాజన్న క్షేత్రం చాలా పవిత్రమైంది. మీకు కూడా చరిత్ర కూడా తెలుసు. ఒక 6 నెలలకెళ్ళి 8 నెలలకు ఎపిసోడ్ నడుస్తూ ఉంది. అసలు దేవాలయం ఎప్పుడు బంద్ అవుతుంది, ఎప్పుడు తీస్తారు, అసలు ఎందుకు బంద్ చేస్తారు? మేము గతంలో దాదాపు 8-9 నెలలకే చెప్పుకుంటూ వస్తున్నాం. ఒకవేళ దేవాలయం గిట్ట బంద్ చేస్తే, యాత్రికులకు దర్శనాలు బంద్ చేస్తే కనీసం ఒక వారం రోజులు ముందు ఇస్తే మనకు సాటిస్ఫాక్షన్ చేసుకుని పోతే మళ్ళీ సంవత్సరానికి దర్శనం దేవుని అవుతుందో కాదో అనే ఆలోచన ఉంటుంది. హుటాహుటిగా రాత్రి నేను మొట్టమొదటి కూడా ప్రెస్ మీట్లో కూడా చెప్తా ఉన్నా, 11 నాడు ఎన్నికల తదుపరి గంట కూడా ఉంచారు, దేవాలయం మూసేస్తారు వీళ్ళు. ఆ పరిస్థితి నిజంగా కూడా మన కళ్ళకి కనిపిస్తా ఉంది. రాత్రికి రాత్రి 2 గంటలకు వచ్చి దేవాలయం బంద్ చేసి ఇక్కడ పోలీసు బలగాలు పెడితే మేము అడుగుతా ఉన్నాం, అసలు హిందువులు ఏమన్నా అరాచక శక్తులా? బంద్ చేస్తే గిట్ట కూలగొట్టిపోయి మీదికి పోయి దర్శనాలు చేసుకుంటారా? ఓ హిందువులు మరి ఈ రకంగా ఉగ్రవాదులు ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉందా? మరి ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఇప్పటికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాటు లేదు, ఒక ప్రణాళిక లేదు, ఆ ప్రణాళిక రూపబద్ధంగా లేదు, అధికారులు ఏ సమన్వయం ఏం లేదు. ఆర్ఎన్బి శాఖ పనిచేస్తుందా? మరి దేవాలయ శాఖ కేవలం హుండీలేసిన డబ్బులు తీసుకుని కౌంటింగ్ చేస్తుందా? వాళ్ళ డ్యూటీ ఏంది, వీళ్ళ డ్యూటీ ఎక్కడ లేదు. ఎవరు అందుబాటులో ఉండరు. అందుబాటులో ఉంటే దేవాదాయ శాఖ అధికారులు అడిగితే మాకు ఏం తెలియదు అండి, ఎప్పుడు బంద్ అవుతుంది, ఎప్పుడు ఓపెన్ అవుతుందో మాకేం తెలియదు అని చెప్తా ఉన్నారు. అంటే ఇటువంటి విశ్వాసం లేకుండా, అసలు హిందువుల విశ్వాసాల పట్ల, మనోభావాల పట్ల విశ్వాసం లేకుండా ఏ విధంగా ఇస్తుందో మనందరం చూస్తా ఉన్నాం. మేము మొట్టమొదటి కూడా చెప్తున్నాం, అభివృద్ధికి వాళ్ళు ఆటంకపడతలేదు. మరి మీరు చేసింది నోరు మూసుకుంటూ ఉంటే ప్రతిపక్షాలు మీకు భజన పార్టీ కాదు, అధికార పార్టీ, భజన చేసుకుంటూ బాగుంది అంటారు. మరి ఇప్పుడు కూడా మరొకసారి కూడా చెప్తా ఉన్నాం, లోపల జరిగే కార్యక్రమాలు, రినోవేషన్స్ ఏవైతున్నాయో ఖచ్చితంగా కూడా దేవాలయం ముందర రివ్యూ పెట్టాలి. లోపల జరిగే నిర్మాణాలు చూడాలి. అసలు ఏ విగ్రహాలు కూల్చేస్తున్నారు, ఏ విగ్రహాలు వస్తున్నారు, ఏ రకంగా జరుగుతున్నారు ప్రజలకు తెలిసిన లేదా ఇదో రక్షణ శాఖనైతే కాదు, లోపల ఏం జరిగే విషయాలు తెలుసుకోవద్దంటారు. మరి ఆ విధంగా కూడా చెప్పాలి. మరొక్కసారి క్లారిటీ చెప్తున్నాం ప్రభుత్వానికి, లోపల జరిగే విషయాలు కూడా ఏమాత్రం ఎక్కడ దాచినా ఊరుకునే ప్రసక్తి లేదు. అసలు మరి మనోభావాలు దెబ్బతినకుండా చేసే ఆ దర్గా విషయం ఏమైంది? దర్గా ఉంటుందా పోతుందా? దర్గాను ముట్టుకోకుండా ఏ ఒక్క హిందూ దేవతా విగ్రహాలను ముట్టుకున్నా ఊరుకునే శక్తి హిందువులకు లేదు. గతంలో ఉన్న పరిస్థితి లేదు. హిందువులు సంఘటితమైనరు, వాళ్ళ కోపాన్ని చూడాల్సిన ప్రభుత్వం దాని గురించి ఏదన్నా కూడా 24 గంటలు కూడా క్లారిటీ అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.